భూపాలన్న, మారనాయుడు,
ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే
తయారు ఆమె ఆడ కూడా ప్రాజెక్ట్ చేస్తున్నాము. ఆయమ్మ యాటికైనా కూడా ఆదు మనం ఇంకా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయమ్మకి అభినందనలు తెలియజేస్తున్నాం.
గౌరవ మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు ఉల్లి పంట వేసిన రైతులు క్షేత్రస్థాయిలో వాళ్ళ యొక్క
చాలా సంతోషం. మన మొగోళ్ళు చాలా కార్యక్రమాలు హాజరు కాము, వాళ్ళు భార్యాభర్తలు కానీ పార్టీ కోసము కృషి చేస్తున్నారు. మనం చూశాము. మనం రైతుల కోసం మన గ్రామానికి వచ్చినారు. కానీ ఆలస్యమైన ఇంకో విషయం తెలియజేసినారు.
సమస్యలు తెలుసుకొని క్షేత్రస్థాయిలో వాళ్ళ ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకొని ప్రభుత్వానికి పార్టీకి
దాన్ని వచ్చి సందర్శించి అట్లే పారేసినారు. అది ఇది వేరే, అది వేరే, తీనల్లా పడింది అది.
సమాచారం ఇవ్వాలనే ఆదేశాల మేరకు దొడ్డనకేరి గ్రామానికి
మీకు మీకు అందుబాటులో మనకి దీన్ని కూడా చూపించారు.
రావడం జరిగింది.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా గవర్నమెంట్కి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కార్యక్రమాలు సంక్షేమ పథకాలు నడుపుతూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు రైతుకి హెక్టార్కి యాభై వేల రూపాయలు ప్రకటించాడంటే దాన్ని మనం చాలా సంతోషించాల.
ఈ కార్యక్రమానికి రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ దేవేంద్రప్ప గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి శివప్ప గారు, అలాగే తెలుగుదేశం టౌను పట్టణ అధ్యక్షుడైనటువంటి తిమ్మప్ప గారు, అలాగే రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి వెంకటేషు, మారుతి, అందరూ ఇక్కడ గ్రామ రైతులు, చుట్టుపక్కల గ్రామ రైతులు, పార్టీ నాయకులు అందరూ రావడం జరిగింది.
ఇది మన తెలుగుదేశం పార్టీలో అనుకోటే రాదు, అన్ని వర్గాలకు అన్ని పార్టీలకి వర్తిస్తుంది ఇది. కానీ ఏ కొంతమంది కా మన కాకుండా వాళ్ళు ఏమంటారు, ఏ ఎంత ఏమవుతుంది, ఎంత ఇచ్చినా మనకి ఏమన్నా ఎంత ఇచ్చినా రైతుకి తక్కువే.
ముఖ్యంగా ఈరోజు
కానీ ఇచ్చినా కానీ మనకి యాదో ఒక తృప్తి.
ఎప్పుడు
ఎక్కడికి ఇరవై ఐదు వేలు, ఎక్కడికి యాభై వేలు, ఎకరానికి.
ఉల్లి మన కర్నూలు జిల్లాలోనే ఎక్కువగా ఉల్లి పంట పండేది.
కానీ రైతు రైతు సోదరులు కూడా మేము
చాలామంది నష్టపోయినారని తెలుసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఉల్లి రైతులకి ఎంఎస్పి రేటు కింద పన్నెండు వందలు రేటు ఇవ్వడం జరిగింది.
ఇన్ని ఈ వర్ష పరిస్థితుల్లో ఉల్లిగడ్డకి అడిగిన వాళ్ళు ఇంకా బాధపడుతున్నాం రైతు, అటు వాయ ఇటు వాయ అని బాధపడుతున్నాం. మాకు నష్టం అడిగలే.
అలాగే దాంట్లో కూడా రైతులకి ఇబ్బంది ఉందని తెలిసి ఇవాళ హెక్టార్కి యాభై వేల రూపాయల చొప్పున ఎవరైతే ఉల్లి పంట సాగు చేసిన రైతులకు వాళ్ళందరికి కూడా హెక్టార్కి యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడే దీన్ని పరిశీలించి రైతుల కష్టాలు తెలుసుకొని చంద్రబాబు నాయుడే రాత్రి ఏం చేయాలా ఏం లేదని మరి ఎట్లా కానీ మరి ఆలోచించి రైతులకి ఎకరానికి యాభై వేల రూపాయలు జరిగింది.
అలాగే రైతాంగం ఎవరైతే ఉల్లి పంటలు వేసినారో మీ మీ యొక్క ఊర్లో ఉన్న రైతు సేవా కేంద్రంలో ఆల్రెడీ హార్టికల్చరల్ డిపార్ట్మెంట్ వారు ఎవరెవరు ఉల్లి పంట వేసినారనే సమాచారం సేకరించారు.
చాలా ఆయనకు రైతుల తరఫున మరి మా తెలుగుదేశం మా యొక్క ధన్యవాదాలు ధన్యవందనాలు.
మీ రైతు సేవా కేంద్రంలో పోతే మీ యొక్క డేటా ఒకవేళ లేకపోతే ఆదోని నియోజ ఆదోని మండల ప్రజలకి నేను విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఎవరైతే ఉల్లి పంట వేసిన రైతులు మీరు రైతు సేవా కేంద్రంలో పోయి హార్టికల్చరల్ ఆఫీసర్లను కనుక్కొని మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.
యాభై ఇంకా ఒకటి ఉపాధి పథకము కూడా రైతులకు అనుసంధానం ఊరికే డబ్బు ఆదా చేస్తున్నారు, ఏం ఉపయోగమే లేదు. ఉపాధి హామీ పని అనేది ఉపయోగించని పని, అది రైతులకు అనుసంధానం చేయండి కొద్దిగా. అదే గంట రెండు గంటలు ఉపాధి పనికి పోయే బదులు మీరు పని చేస్తే ఏదో కొద్దిగా బాగుపడతారు.
ఎందుకంటే ప్రభుత్వము నష్ట నివారణ చర్యలు తీసుకునింది. విపరీతమైన వర్షాలు వచ్చి పంటలు దెబ్బతిన్నమాట వాస్తవం.
దయచేసి మీరు ఉపాధి హామీ పని కూడా రైతులు అనుసంధానం చేస్తే ఇంకా కొద్దిగా మేము భరిస్తాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం పారి రైతులకు అండగా ఒక పక్కన ఎంఎస్పి ఇస్తూ మళ్ళా హెక్టార్కి యాభై వేలు ఇవ్వడం అనేది నిజంగా రైతులు ఆనందపడాల్సిన విషయం.
రూపాయలు డౌట్ ఉన్నది.
గోడకేసిన సున్నము రాదు, ఇది సామెత ఉంది.
జరుగుతుంది. దయచేసి ఉపాధి హామీ కార్యక్రమం పనులు కూడా
అట్లా ఉల్లి పంట వేసిన వాళ్ళకి రూపాయి రాకున్న వాళ్ళకి వాళ్ళ మొత్తం నష్టంని భరించలే, కనీసం వాళ్ళకి మేము సహాయం ఉన్నాం, కూటమి ప్రభుత్వం రైతులకి ఇబ్బంది జరిగితే సహాయంగా నిలుస్తుందని క్షేత్రస్థాయిలో వాళ్ళకి జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరిని పంపించడం జరిగింది.
పనికిరాని మా యొక్క కూటమి తరపున తరపున
అందరూ నమోదు చేసుకొని ఖచ్చితంగా మీరు రైతు సేవా కేంద్రంలో చేసుకుంటే మన
కురువ ఇప్పుడు మనని
రైతులందరికీ కూడా సమస్య తెగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన దొడ్డనగేరి గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు.
తెలుగు.